శనివారం హీరో రవితేజ సిట్ అధికారుల ముందు విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా డ్రగ్స్ లింకులకు సంబంధించి రవితేజ కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. మరికొన్ని విషయాలను దాటవేసినట్లు సమాచారం. అలాగే బ్లడ్, హెయిర్, గోల్డ్ శాంపిల్స్ ఇవ్వడానికి కూడా రవితేజ నిరాకరించడం గమనార్హం. సిట్ విచారణకు రవితేజ ముందుగానే ప్రిపేర్ అయి వచ్చారని సిట్ అధికారుల్లో ఒకరు తెలిపారు. చాలా ప్రశ్నలను ఆయన దాటివేశారని, ఇక మీరు డ్రగ్స్ తీసుకుంటారా అన్న ప్రశ్నను రవితేజ తీవ్రంగా వ్యతిరేకించారని చెప్పారు. అదే సమయంలో ఇండస్ట్రీలో రేవ్ పార్టీలు చాలా కామన్ అని, అందులో డ్రగ్స్ కూడా కామన్ అని చెప్పిన రవితేజ వాటిని ఎవరు ఆర్గనైజ్ చేస్తారు, ఎవరెవరు డ్రగ్స్ తీసుకుంటారు, ఇలాంటి ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పలేదని సిట్ అధికారులు తెలిపారు. ఇక పూరి జగన్నాథ్ గురించి ప్రస్తావించినప్పుడు ఆయన తనకు మంచి మిత్రుడని రవితేజ సమాధానం చెప్పారు. అలాగే తన తమ్ముడు భరత్ విషయం గురించి మాట్లాడితే అతనికి గంజాయి అలవాటు ఉంటే ఉండొచ్చు తప్ప కొకైన్, హెరాయిన్ వంటి డ్రగ్స్ తీసుకొని ఉండరని చెప్పారు. భరత్ వల్లే మీకు డ్రగ్స్ అలవాటయ్యాయా అన్న ప్రశ్నను రవితేజ ఖండించారు. రవితేజను విచారిస్తున్న క్రమంలోనే సయ్యద్ యూనస్, తౌబిర్ అహ్మద్ అనే మరో ఇద్దరిని కూడా సిట్ విచారించింది. సయ్యద్ పలు కీలక వివరాలు వెల్లడించినట్లు చెబుతున్నారు. ఇండస్ట్రీకి సంబంధించిన చాలా పార్టీల్లో సీక్రెట్ రూమ్ సర్వీస్ కూడా ఉంటాయని అతను పేర్కొనడం గమనార్హం. కాగా సయ్యద్ ఓ పబ్లో బౌన్సర్గా పనిచేస్తుండగా తౌబీర్ గంజాయి సప్లయర్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.